నమస్తే, welcome to Prime Health. ఈరోజు అసలు మెనోపాజ్ అంటే ఏంటి, ఈ స్టేజ్లో మహిళలు ఎదుర్కొనే ఇబ్బందుల గురించి వివరించడానికి లైవ్లో ఉన్నారు అనుశ్రీ హాస్పిటల్స్ నుంచి డాక్టర్ లావణ్య గారు. అలాగే ఇదే అంశానికి సంబంధించి ఎలాంటి సందేహాలున్నా స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి డైరెక్ట్గా డాక్టర్ గారితో మాట్లాడచ్చు. నమస్తే డాక్టర్ గారు.
నమస్తే అండి, అందరి వ్యూయర్స్కి నమస్కారం. Happy afternoon.
Yes, అసలు మెనోపాజ్ అంటే ఏంటి?
మెనోపాజ్ అనేది ఒక చాలా కీలకమైన దశ మహిళల్లో.
ఓకే
జనరల్గా ఒక వన్ ఇయర్ వరకు కూడా మనకి పీరియడ్స్ అనేది స్టాప్ అయిన తర్వాత కొన్ని హార్మోనల్ చేంజెస్ వల్ల కానీ మనకి అమెనోరియా, ఇది కంప్లీట్గా పీరియడ్ స్టాప్ కావడం, ఈ ఇంపార్టెంట్ హార్మోనల్ చేంజెస్ని మనం మెనోపాజ్ అని అంటాం.
ఓకే, అంటే ఇది వయసు తీసుకుంటూ ఒక ఏజ్ లిమిట్ అంటే ఏ వయసు తర్వాత ఇది కరెక్ట్గా స్టార్ట్ అవుతుంది?
సో జనరల్గా అది మెనోపాజ్ అనేది క్లియర్ కట్గా అందరికీ ఒకేలాగా పర్టికులర్ ఏజ్ అనేది ఉండదు. సో మామూలుగా ఇండియన్స్లో విమెన్లో చాలామందికి forty five to fifty five age గ్రూప్లో చూస్తుంటాం. సో దీంట్లో మనకి హార్మోనల్ చేంజెస్ అనేది స్లోగా చేంజెస్ అవుతూ ఉంటుంటాయి. ఈ మెనోపాజ్ దశ అనేది one two years before the actual time period అనేది స్టార్ట్ అవుతుంది.
ఓకే
దీన్ని పెరిమెనోపాజ్ ఏజ్ స్టేజ్ అని అంటాం. సో దీంట్లో హార్మోనల్ చేంజెస్ స్లోగా ఫీమేల్ హార్మోన్స్ అనేది నార్మల్ కంటే తక్కువ అవుతూ ఉంటుంది.
ఓకే,
సో ఇది అందరికీ ఏజ్ లిమిట్ అనేది ఒకేలాగా ఉండదు, బట్ డెఫినెట్గా చాలా మటుకు మనకి హార్మోనల్ చేంజెస్ కొన్ని రకాల సమస్యలు కూడా చూస్తూ ఉంటాం మహిళల్లో.
ఎలాంటి సమస్యలు చూస్తూ ఉంటాం?
సో దీంట్లో మూడ్ స్వింగ్స్ అనేది ఉంటు ఉంటుంది.
ఓకే
సో ఈ మనకి ఫీమేల్స్లో ఈస్ట్రోజన్, ప్రొజెస్ట్రాన్ అనే హార్మోన్స్ అనేది నార్మల్గా ఉంటే వాళ్ళకి రిప్రొడక్టివ్ ఏజ్ నుంచి నార్మల్గా ఇవన్నీ కూడా మనకి ఒక ప్రెగ్నెన్సీ, సంతానంకి ఇవన్నీ సంబంధించినది హార్మోన్స్. ఈ hormones forty forty five above తర్వాత డిక్లైన్ అవుతూ ఉంటుంటాయి. సో దీంట్లో మనకి మూడ్ స్వింగ్స్, నైట్ స్వెట్స్, చల్లగా అనిపించడం, అప్పుడే వేడిగా అనిపించడము, అండ్ చాలామందికి నిద్రలేమి సమస్యతో కూడా బాధపడుతూ ఉంటారు, sleepless nights and general body pains, weight gain issues, thyroid issues కూడా ఉంటూ ఉంటాయి.
ఓకే
సో ఇవే చాలా దీర్ఘకాలికంగా ఉంటే కొంద కొందరికి బోన్ రిలేటెడ్ ఇష్యూస్ అంటే osteoporotic changes, body pains and మనకి వెయిట్ గెయిన్ ఇష్యూస్ కూడా చూస్తూ ఉంటాం.
ఓకే ఓకే, అలాగే చాలా మందిలో మెనోపాజ్ స్టేజ్ కంటే ముందు కంప్లీట్గా ఆ స్టేజ్కి వెళ్ళే ముందు ఓవర్ బ్లీడింగ్ అవుతుంది అని అంటారు. అంటే చాలా ఫ్రీక్వెంట్గా కూడా పీరియడ్స్ వస్తూ ఉంటాయని చెప్పి, అంటే ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి వాళ్ళకి ఎక్కువగా ఇలా సఫర్ అవుతూ ఉంటారంటారు. ఇది ఎంతవరకు నిజం?
యా, చాలా కారణాల్లో మెనోపాజ్ సిమ్టమ్స్లో పీరియడ్స్లో చేంజెస్ అనేది ఫస్ట్ ప్రధాన కారణంలాగా మనం తీసుకోవచ్చు.
ఓకే
సో కొంతమందికి పీరియడ్స్ అనేది చాలా తక్కువగా రావడం, స్కాంటీగా ఉండడం, అంటే టూ త్రీ మంత్స్కి కొద్దిగా పీరియడ్ రావడం, వాళ్ళకి రెగ్యులర్గా ఉన్న సైకిల్స్ డెఫినెట్గా ఎఫెక్ట్ కావడం.
ఓకే
అదే ఇంకొద్ది మంది ఆడవాళ్ళలో చూస్తుంటాం హెవీ మెన్సెస్ కావడం, ప్రతి month they will be having like fifteen days twenty డేస్కి బ్లీడింగ్ హెవీగా అవుతూ ఉంటుంది. సమ్టైమ్స్ ఈ బ్లీడింగ్ కూడా క్లాట్స్ ద్వారా రావడము, అండ్ వీటి వల్ల అనీమియా సమస్య, అంటే మనకు రక్తహీనత సమస్య, ఇలాంటివి చూస్తూ ఉంటాం.
ఓకే
సో ఇవి చాలా మటుకు డిఫరెంట్ పేషెంట్స్, డిఫరెంట్ మహిళలు డిఫరెంట్గా వాళ్ళకి ప్రజెంట్ చేస్తూ ఉంటారు.
ఓకే, ఇది మెనోపాజ్ స్టేజ్ అని అనుకోవడానికి, గుర్తించడానికి కరెక్ట్గా ఎలాంటి సంకేతాలు ఉంటాయి?
సి, ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రతి మహిళకి ఒకటే చెప్తాను, know your body changes.
Okay,
అందరి సిమ్టమ్స్ ఒకేలాగా ఉండదు అండ్ ప్రతి మహిళలో అన్ని సిమ్టమ్స్ కనిపించాలని రూల్ ఏం లేదు. కొంతమందికి వాళ్ళ రెగ్యులర్ సైకిల్స్ అనేది ఎఫెక్ట్ అవ్వచ్చు, కొంతమందికి జనరల్ బాడీ మూడ్ స్వింగ్స్, త్వరగా చిరాకు రావడం, ఇంట్లో కొన్ని ఇష్యూస్, సైకలాజికల్ ఎమోషనల్ ఇష్యూస్ ఉండడము, అండ్ కొంతమందికి పీరియడ్స్ హెవీగా ఉండి బ్లీడింగ్, రక్తహీనత, అండ్ కొంతమందికి మెనోపాజ్ లాగా సిమ్టమ్స్ వస్తాయి, వన్ ఇయర్ వరకు మెన్సెస్ రాదు, ఆ తర్వాత కొద్దిగా స్పాటింగ్, బ్లీడింగ్ లాంటివి కూడా చూస్తూ ఉంటాం. అండ్ చాలామంది కంప్లైంట్స్ ఈ ఏజ్ వాళ్ళలో చూస్తాం, వాళ్ళకి ఇంటర్నల్గా వెజైనల్ డ్రైనెస్ ఉండడం, అలాంటి విషయాలలో కొన్ని సెక్షువల్ రిలేటెడ్ ఇష్యూస్ కూడా కనిపిస్తూ ఉంటాయి. సో ఓవరాల్గా మనకి చాలా సిమ్టమ్స్ ఉంటాయి, బట్ we have to మహిళలు వాళ్ళ ప్రధానంగా ఏ సమస్యలు చేంజ్ అవుతున్నాయి అనేది వాళ్ళు గుర్తించాలి. అండ్ సరైన టైంలో ఒక మంచి గైనకాలజిస్ట్ని వెళ్ళడం అనేది చాలా ఇంపార్టెంట్ విషయం.
ఎస్, ఇప్పుడు గైనకాలజిస్ట్ని ఖచ్చితంగా సంప్రదించాలి అంటారా ఆ స్టేజ్లో?
డెఫినెట్గా అండి. సి, మెనోపాజ్ చాలామంది సైలెంట్గా సఫర్ అవుతూ ఉంటారు మహిళలు.
అవును,
సో మనం ప్రెగ్నెన్సీ డెలివరీలో ఇచ్చినంత కేర్ మెనోపాజ్ స్టేజ్కి వచ్చిన తర్వాత ఇవ్వలేరు.
కరెక్ట్.
సో ఇది ఆ స్టేజ్లో ఒక మహిళ ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ ఏజ్ వచ్చేసరికి ఇంట్లో సమస్యలు కొన్ని ఎక్కువగా ఉండడం, కొన్ని రెస్పాన్సిబిలిటీస్ పెరగడము, వీటి వల్ల వాళ్ళ ఓన్ హెల్త్ అనేది సైడ్ చేసేస్తూ ఉంటారు. సో ఇలా కాకుండా వాళ్ళకి ఒక రెగ్యులర్గా ఇయర్లీ కానీ every six months or yearly కొన్ని రకాల blood test, women health checkup లాంటివి చేసుకోవాలి. కొత్తగా ఏమైనా సిమ్టమ్స్ ఉంటే డెఫినెట్గా గైనకాలజిస్ట్ని మీట్ కావాలి.
ఓకే, దీన్ని ఒక వ్యాధిగా చూడాలంటారా?
సి అండి, ఇది మెనోపాజ్ అనేది ఒక వ్యాధి కాదు, it is a small hormonal change.
Okay okay
చాలామంది అనుకుంటారు మెనోపాజ్ అనగానే it is the end of femininity, but that is not the case. It is a powerful phase in a women's life. So that you have to understand.
okay
So ఇది మీరు ఎంత కాన్ఫిడెంట్గా ముందుకెళ్ళ వెళ్ళగలుగుతారో సో అంత హెల్తీగా మీ సెకండ్ హాఫ్ ఆఫ్ లైఫ్ అనేది ఉంటుంది.
ఓకే, ఇందులోనే మనం హాట్ ఫ్లాషెస్ అని వింటూ ఉంటాం, దాని గురించి ఒకసారి డీటెయిల్గా చెప్పండి.
హాట్ ఫ్లషెస్ అంటే బాడీలో సడన్గా వేడిగా రావడం, ఓకే, అండ్ కొద్దిసేపటికి చాలా చల్లపడిపోవడము, సో మూడ్ స్వింగ్స్ ఉండడము, దీన్ని వాసోమోటార్ సిమ్టమ్స్ అంటారు.
ఓకే ఓకే
వీటికి మెయిన్గా కారణం ఈస్ట్రోజన్ లెవెల్స్. ఒక మహిళలో మనకి ఈస్ట్రోజన్ లెవెల్స్ తగ్ తగ్గినప్పుడు ఇలాంటి ఇష్యూస్ అవుతూ ఉంటుంటాయి. అండ్ ఈ ఈస్ట్రోజన్స్ అనేది not only ఇలాంటి మనకి వాసోమోటార్ సిమ్టమ్స్, బాడీ సిమ్టమ్స్ అనే కాదు, స్లోగా మనకి బోన్స్ పైన కూడా ఎఫెక్ట్ అవుతుంది. లైక్ ఆస్టియోపోరోసిస్, బోన్స్ పైన స్ట్రెంగ్త్నెస్ అనేది తగ్గుతుంది, కాల్షియం అనేది తగ్గిపోతుంది. వీటి వల్ల ఇలాంటి వాళ్ళు త్వరగా వాళ్ళకి రిస్క్ ఆఫ్ ఫ్రాక్చర్స్ కూడా ఉంటుంది.
ఓకే, ఇప్పుడు మీరు చెప్పిన సిమ్టమ్స్ సహజంగా వయసుతో కూడా వస్తాయి, అంటే వయసు పైబడ్డం వల్ల కూడా వస్తాయి, అదే టైంలో మెనోపాజ్ స్టేజ్ కూడా. సో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అంటే ఇది మెనోపాజ్ స్టేజ్ అని చెప్పేసి పర్టికులర్గా అనుకోవడానికి కామన్ సిమ్టమ్స్ ఏమన్నా ఉంటాయా?
యా, సో ఇది మెనోపాజ్ అనేది మనకి Age related issues, age అవుతున్నప్పుడు చాలామంది ఇది సైలెంట్గా ఇది నార్మల్, అందరికీ వచ్చింది, మా మదర్కి వచ్చింది, మా సిస్టర్కి వచ్చింది, సో నేను కూడా I have to go through అని అనుకుంటారు. బట్ అలా కాదు, దీంట్లో కూడా ఎర్లీ ప్రీమెచ్యూర్ మెనోపాజ్ కూడా ఉంటుంది. అలాంటి వాళ్ళు కొంచెం కొంచెం ఎక్కువగా సఫర్ కావడం అని అంటుంది. ఈ మెనోపాజ్ ఎందుకు గుర్తించాలంటే దీర్ఘకాలికంగా వారికి హార్ట్ పైన ప్రాబ్లమ్స్, కిడ్నీస్ పైన ప్రాబ్లమ్స్ అండ్ my మెయిన్గా మెంటల్ హెల్త్ అనేది కూడా ఎఫెక్ట్ అవుతుంది.
ఎస్
సో వీటన్నిటికీ కూడా మనము ఆమ్, ధైర్యంగా ఎదుర్కోవాలంటే కంపల్సరీ కొన్ని రకాల బ్లడ్ టెస్ట్ మనము చేయించుకోవాల్సి వస్తుంది.
ఓకే, అసలు ట్రీట్మెంట్ దీనికి ఎలా ఉంటుంది? మీ దగ్గరికి కన్సల్ట్ అయినప్పుడు ఎలా స్టార్ట్ చేస్తారు?
ఎస్ ఎస్ డెఫినెట్గా దీనికి ట్రీట్మెంట్ అనేది ఇలాంటి ప్రాబ్లమ్స్ని మనం ప్రయర్గా అవాయిడ్ చేయాలి. అంటే ప్రైమార్డియల్ ప్రివెన్షన్.
ఓకే
ఇలాంటి సిమ్టమ్స్ వచ్చే ముందే మనం డైట్ మీద శ్రద్ధ వహించడం, లైఫ్ స్టైల్ మోడిఫికేషన్స్ చేయడం అండ్ డైలీ యోగా, మెడిటేషన్, ఒక సార్ట్ ఆఫ్ మనకి ఒక టైం టేబుల్ అనేది మెయింటైన్ చేయాలి. అండ్ అట్లీస్ట్ ఒక women five to six days or minimum four to five days in a week they have to keep themselves busy in workout చేయడం, కొంచెం వాకింగ్ ఎక్సర్సైజ్ చేయడం. అండ్ చాలామంది వాకింగ్ అంటే ఏదో సింపుల్గా వాకింగ్ ఒకటే కాదండి, ఈ మెనోపాజ్ ఏజ్లో విమెన్ అనేది స్ట్రెంగ్త్ బేరింగ్ ఎక్సర్సైజెస్ చేయాలి. అండ్ ఈ టైంలోనే మనకి ప్రోటీన్ లాస్ అనేది చాలా ఎక్కువగా అవుతుంది.
ఓకే
సో ఫ్యాట్ పెరగడము, వెయిట్ పెరగడము. సో మన ఇండియన్ ఫుడ్లో చాలామంది చూస్తుంటాం, లైక్ ప్రోటీన్స్ అనేది తక్కువ తీసుకుంటాం. సో దీనివల్ల మజిల్ వీక్నెస్ ఉండడము అలాంటివి ఉంటుంది. సో మనకి strength bearing, proper protein intake, carbohydrates తగ్గ తగ్గించి తీసుకోవడం వల్ల మనకి బాడీ ఫిట్నెస్ అనేది కూడా ఇంప్రూవ్ అవుతుంది.
ఓకే, అంటే బాడీలో ఎలాంటి చేంజెస్ వస్తాయి? అంటే సడన్గా వెయిట్ పెరుగుతారా?
యా, అందరు సిమ్టమ్స్ ముందు చెప్పినట్టు ప్రతి ఆ, మహిళలో అన్ని సిమ్టమ్స్ ఉండాలని లేదు. సో కొంతమందికి సింపుల్గా మూడ్ స్వింగ్స్ ఉండొచ్చు, కొంతమందికి హెయిర్ లాస్ అనేది పెద్ద ప్రాబ్లం ఉండొచ్చు, కొంతమందికి ఇంటిమేట్ ఏరియాస్లో అంటే వెజైనల్ యోని ప్రాంతంలో డ్రైనెస్ ఉండడము, కొంచెం సెక్షువల్ లైఫ్ వాళ్ళకి ఎఫెక్ట్ ఉండడము, లేకపోతే రికరెంట్గా వైట్ డిశ్చార్జ్ ఉండడము ఆర్ ఇర్రెగ్యులర్గా బ్లీడింగ్ ఉండడము.
ఓకే
అండ్ కొంతమంది పోస్ట్ మెనపాజల్ పీపుల్ అంటే మెనపాజ్ వచ్చే దశలో మజిల్ వీక్నెస్ వల్ల ఈ గర్భసంచి కొంచెం కిందికి జారడము.
Okay
And at the same time మనకి యూరిన్కి సంబంధించిన ప్రాబ్లమ్స్, యూరిన్ లీక్ కావడము, తరచుగా యూరిన్ ఇన్ఫె ఇన్ఫెక్షన్స్ రావడం, ఇలాంటివి కూడా చూస్తూ ఉంటాం.
ఓకే, ఇప్పుడు మీరు చెప్పినట్టుగా చాలా మందిలో అంటే కొంతమందిలో ఈ గర్భసంచి ఆపరేషన్ చేస్తారు. సో తీసేసే సందర్భాలు కొన్ని ఉంటాయి. సో మరి అలాంటి వారికి మెనోపాజ్ స్టేజ్ ఎలా ఉంటుంది?
Yeah yes
అంటే ఇప్పుడు పీరియడ్స్ ఉండవు వాళ్ళకి. so మరి వారు ఎలాగా సఫర్ అవుతారు?
yes that is also a good question. చాలామందికి మెనోపాజ్ అంటే ఓన్లీ న్యాచురల్గా రావడం ఒకటే కాదు, this is surgical menopause అంటాము. వాళ్ళ ఏజ్ ముందు అంటే వాళ్ళ ఏజ్ కన్నా ముందు వాళ్ళకి ఏమైనా ఫైబ్రాయిడ్స్ కానీ, కొన్ని రకాల డిసీజెస్ లైక్ యూటరస్లో కొన్ని రకాల అడినోమయోసిస్, ఎండోమెట్రియోసిస్ అలాంటి కొన్ని ప్రాబ్లమ్స్ are ఎలాంటి క్యాన్సర్ వల్ల కూడా కొన్ని కండిషన్స్లో యుట్రస్ అనేది తీసేయాల్సి వస్తుంది. సో యుట్రస్తో పాటు ఓవరీస్లో కూడా ఏదైనా ఫైబ్రా ఓవరీస్లో కానీ ఏమైనా సిస్ట్లు ఉండడము, వాటి వల్ల కూడా ఓవరీస్ రిమూవ్ చేస్తాం. సో దీన్ని సర్జికల్ మెనోపాజ్ అంటారు. సో మెయిన్గా మనకు బాడీలో ప్రొడ్యూస్ అయ్యేది estrogen and progesterone hormones from the ovaries. ఇవి అండాశయాలు అనేది ఒక ఆడవారికి ఉండాలి, కానీ సర్జరీ వల్ల ఈ రిమూవ్ చేసినప్పుడు కొన్ని సప్లిమెంట్స్ అనేది డాక్టర్ గారు ప్రిస్క్రైబ్ చేస్తారు. బట్ అందరికీ అవి సూట్ కావు. దీన్ని హార్మోన్ రీప్లేస్మెంట్ థెరపీ అంటాం. So depending upon the patient profile, so వాళ్ళ హార్మోన్ లెవెల్స్ బట్టి ఆ మెడిసిన్స్ యూజ్ చేస్తే వాళ్ళు డెఫినెట్గా ఇలాంటి మెనోపాజ్ సిమ్టమ్స్ నుంచి కొద్దిగా ఊరట పొందుతారు.
ఓకే. కానీ మీరు చెప్పినట్టు ఈ మెనోపాజ్ స్టేజ్ అనేది అసలు కొంతమందికి తెలియనే తెలియదు. అలా ఉంటుందా మెనోపాజ్ స్టేజ్ అంటే ఏంటి అని కూడా అడుగుతారు. చాలా ఈజీగా దాన్ని దాటేస్తూ ఉంటారు. కొంతమంది చాలా సఫర్ అవుతూ ఉంటారు. ఈ డిఫరెన్స్ ఎందుకు?
ఎగ్జాక్ట్లీ. సో ఇప్పుడున్న మనకి అవగాహన, అవేర్నెస్ ముందులాగా లేదు.
ఓకే.
ఒకప్పుడు కొద్ది ఇయర్స్ ముందు మెనోపాజ్ అంటే అంత ఈజీగా అవేర్నెస్ అనేది లేదు.
అవును.
సో ఇప్పుడు మనకి అంద చాలామందికి అందరికీ ఐడియా ఉంది. సో కాకపోతే we have to think properly about the menopause అంటే ఏంటిది. చాలామంది ఓన్లీ ఇంట్లో మనకి చూస్తూ ఉంటాం ఫ్యామిలీ సపోర్ట్, ఒక ఏజ్ వచ్చిన తర్వాత చాదస్తంగా ఉండడం, అంటే వీళ్ళు ఇంతే, వేరే వాళ్ళతో కంపేర్ చేయడము, అంటే ఇది కామన్ అందరికీ వస్తుంది, నువ్వు చాలా ఎక్కువ చేస్తున్నారు, అట్లా ఫ్యామిలీలో కొన్ని రకాల థింగ్స్ ఉంటాయి.
అవును. అవును. అవును.
కొంతమంది సపోర్టింగ్ ఉంటారు. సో ఫ్యామిలీ సపోర్టింగ్ అనేది ఒక ఆడవారికి చాలా ఇంపార్టెంట్. సో మెనోపాజ్ అందరికి వస్తుంది, కానీ ఏ విధంగా దాన్ని it's not a it's only a silent disease. So అది మనం దాన్ని తొందరగా దాన్ని అవగాహన చేసుకొని ట్రీట్మెంట్ అనేది తీసుకోవాలి.
అవును. సో
అండ్ ఓవరాల్గా ప్రతి డైరెక్షన్ నుంచి ట్రీట్మెంట్ ఉంటుంది.
ఓకే.
సర్జికల్గా మెనోపాజ్ వచ్చినప్పుడు మనం సప్లిమెంట్స్ ఇస్తాము. అండ్ యోగా, మెడిటేషన్, డైట్ వల్ల కూడా వీటి మంచి చేంజెస్ తీసుకురావచ్చు.
ఓకే. ఇప్పుడు మీరు ఫ్యామిలీ సపోర్ట్ చాలా ఇంపార్టెంట్ అన్నారు. ఎలాంటి కేర్ ఇవ్వాలంటారు?
Yeah, so first understand the women.
Yes.
So don't అంటే make it normalize. Like menopause అనేది ఇది సిమ్టమ్స్ ఉన్నా కానీ ఫ్యామిలీ సపోర్ట్తోని దీన్ని మనం అందరం కూడా మంచి హెల్త్ అండ్ కేర్ అనేది విమెన్కి ఇవ్వగలుగుతాం. సో కూర్చొని మాట్లాడడం, ఒక హస్బెండ్ వైఫ్ ప్రాపర్గా అండర్స్టాండింగ్ చేసుకోవడం. కొంతమంది కేసెస్లో మనం చూస్తుంటాం విడోస్ కూడా ఇలాంటి సఫర్ అవుతూ ఉంటుంటారు.
అవును.
So they have to discuss with their family members and you have to keep in the community, like మంచి ఫ్రెండ్షిప్ సర్కిల్ మెయింటైన్ చేయడం, హెల్దీ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేయడం అండ్ బ్యాలెన్స్డ్ డైట్ అనేది తీసుకోవడం చాలా ఇంపార్టెంట్.
అండ్ ఇందులో ఇంకొక విషయం కూడా ఉంది. అంటే ఒక ఏజ్లో అంటే ఈ వర్క్ లైఫ్ స్టైల్లో ఇలాగ అంటే ఇంట్లో బయట పనిచేసే మహిళలు అసలు అంటే ఒక ఎమోషన్ని ఒక టైంలో కంప్లీట్గా తీర్చుకునే పరిస్థితులు ఉంటాయి. సో ఈ స్టేజ్లో అవన్నీ బ్యాక్ అవుతాయి. ఈ టైంలో ఎక్కువగా సఫర్ అవుతూ ఉంటారు. అంటే అన్ఎక్స్పెక్టెడ్గా ఏడుపు రావడం, ఎక్కువ ఏడ్ చేస్తూ ఉంటారు. కొన్ని ఫీలింగ్స్ ఎందుకు వస్తాయో అర్థం కావు, ఇలా ఓవర్ ఎమోషనల్ అవుతూ ఉంటారు. మెంటల్ హెల్త్ చాలా దెబ్బతింటుంది అని అంటారు. ఇది ఎంతవరకు నిజం?
ఎగ్జాక్ట్లీ అండి. మెనోపాజ్ అని ఓన్లీ మన బాడీది ఒక్కటే సంబంధించి కాదు. మెయిన్ పార్ట్, మెయిన్ సిస్టమ్ మన బాడీలో ఎఫెక్ట్ అయ్యేది మైండ్. సో దాన్ని కంట్రోల్ చేస్తే మన బాడీలో ప్రతి సిస్టమ్ కూడా మన కంట్రోల్ ఉంటుంది.
ఓకే.
రాదర్ దెన్ I advise ప్రతి విమెన్, నా క్లినిక్ వచ్చిన, హాస్పిటల్ వచ్చిన ఎనీ పేషెంట్కి నేను ఒకటే అడ్వైజ్ చేస్తాను: depend on your care, don't depend on other people for health.
Exactly.
మీరు మీ బాడీని అర్థం చేసుకోవాలి. మీ బాడీలో వచ్చే మార్పులన్నీ త్వరగా మీరు గ్రహించుకోగలగాలి. సో అప్పుడు మీరు you can ask for help.
Yes.
ఏదో you take the help of the gynecologist or ఇంట్లో వాళ్ళ సపోర్ట్ తీసుకోండి, but don't cry in silence. Okay, we have to keep a check point for this silent killer. That is what I advise them.
Okay, అంటే అప్పుడు Gynaecologist సపోర్టే కాకుండా సైకియాట్రిస్ట్ సపోర్ట్ కూడా అవసరం అంటారా?
అందరికీ కాదండి, కొంతమంది పేషెంట్స్కి, కొంతమంది if symptoms అనేది ఎక్కువగా ఉంటే సైకలాజికల్ సిమ్టమ్స్ కూడా వాళ్ళకి చాలా ఉంటుంది. అంటే కొంతమందికి సూసైడల్ టెండెన్సీస్ ఉండడము, మనకి ఆత్మన్యూనత భావం ఎక్కువగా ఉండడము, మనం మన మీద మనకి కాన్ఫిడెన్స్ లేకపోవడం, ఇలాంటి ఇష్యూస్ ఉన్నప్పుడు డెఫినెట్గా మనం ఒక మంచి family counsellor or psychological counsellor help తీసుకోవచ్చు.
ఓకే. ఓకే. ఇప్పుడు మీరు చెప్పేవన్నీ కూడా మనకి అర్బన్ ఏరియాస్లో ఓకే, ఇక్కడ మహిళలకి కొంచెం తొందరగా అర్థమవుతుంది, అవేర్నెస్ వచ్చింది. మరి గ్రామాల్లో విషయానికి వస్తే ఇలాగా అక్కడ ఎంత మార్పు రావాల్సిన అవసరం ఉంది?
చాలా మందిలో చూస్తామండి, గ్రామాల్లో జాయింట్ ఫ్యామిలీస్ ఎక్కువగా ఉంటుంది.
అవును.
సో ఆ దాంట్లో చాలా మటుకు విషయాలు వాళ్ళు మర్చిపోతూ ఉంటారు. వాళ్ళ జి- దినచర్య అంటే బయట వెళ్ళి పని చేయడము, వాళ్ళకు చాలామంది farmers, so they get expose to outside sun. But వాళ్ళ డైట్ అనేది మనం ఇంప్రూవ్ చేయాలి.
ఓకే.
చాలామందికి ఇలాంటి పేషెంట్స్లో లో అనీమియా, అనిమిక్ డైట్ ఉంటుంది. అంటే హిమోగ్లోబిన్ తక్కువ తీసుకోవడం, కాల్షియం తక్కువ తీసుకోవడం. సో డైట్ మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ అనేది చేయాలి.
ఓకే. ఇందులో ఒక ఎర్లీ స్టేజ్ అని అనుకుంటే ఎర్లీ స్టేజ్లో కూడా మెనోపాజ్ స్టేజ్ ఉంటుందంటే సడన్ పీరియడ్స్ ఆగిపోవడం అనేది ఉంటుందా?
ఎస్, అంటే దీంట్లో కూడా మనకి ఎర్లీ స్టేజ్లో ఉంటుంది. చాలామంది మనం ఈ రీప్రొడక్టివ్ ఏజ్ గ్రూప్లో సంతానలేమి సమస్య పేషెంట్స్లో చూస్తుంటాము. త్వరగా వాళ్ళ హార్మోన్స్ అనేది ఎగ్జాస్ట్ అయిపోతాయి. దీన్ని ప్రీమెచ్యూర్ ఓవేరియన్ ఫెయిల్యూర్స్ అంటాం. సో ఇలాంటి కేసెస్లో బాడీలో ఈవెన్ ట్వంటీ ఫైవ్ థర్టీ ఇయర్స్లో కూడా హార్మోన్స్ అనేది పనిచేయవు, ఉన్నా కానీ పనిచేయవు. సో వాళ్ళల్లో మనకి ఎర్లీ మెనోపాజ్ సిమ్టమ్స్ కూడా వస్తుంటాయి. సో మిగతా వాళ్ళకి సగటున అరవై సంవత్సరాల తర్వాత వచ్చే వ్యాధులు, మానసికంగా శారీరకంగా వచ్చిన మార్పులు వీళ్ళల్లో మనం ముప్పై ఐదు నలభై సంవత్సరాల లోపల చూస్తూ ఉంటాం.
ఓకే. అలాగే ఇప్పుడు వర్కింగ్ ఉమెన్ చూసుకుంటే మనం ఫిఫ్టీ సిక్స్టీస్లో కూడా వర్కింగ్ ఉమెన్ ఉన్నారు ఈ ఇప్పుడు నవడేస్.
Exactly, yes.
సో మరి వాళ్ళు ఎలా డీల్ చేయాలంటారు?
Yeah, it's a very challenging role అండి. మనకి మల్టీ టాస్కింగ్ విమెన్ చూస్తుంటాం. It's a very challenging role, but work pressure అనేది మనం తట్టుకోవాలంటే మనకి వర్క్ ఎన్విరాన్మెంట్ ప్రాపర్గా ఉండాలి and they have to concentrate on the diet, exercise.
అవును.
ఇది ప్రతి వాళ్ళకి మేము చెప్తూ ఉంటాం.
ఓకే.
వాళ్ళ ఫిట్నెస్ అనేది మంచిగా ఉంటే they can handle so many things in their life.
Okay. అంటే ఇలాంటి టైంలో ఇప్పుడు మీరు మెడికేషన్ ఏమన్నా ఇస్తారా?
Yes, depending on the symptoms. చాలామందికి ఒక ప్రాపర్ డైట్, ఎక్సర్సైజ్, కౌన్సిలింగ్తోని minimum forty to fifty percent of కేసెస్లో we can take care. కానీ ఈ వ్యాధి తీవ్రత, వ్యాధి అని చెప్పలేను, బట్ ఈ హార్మోనల్ చేంజెస్ ఒక తీవ్రత ఎక్కువ ఉన్నప్పుడు డెఫినెట్గా మనం సప్లిమెంట్స్ అనేది ఇస్తాం. లైక్ వాళ్ళకి డైట్ ఇంటేక్లో విటమిన్ సి, యాంటీ ఆక్సిడెంట్స్ కానీ and omega fatty acids and evening primrose oil, ఇలాంటి కొన్ని సప్లిమెంట్స్ వల్ల కూడా, ఈస్ట్రోజన్ సప్లిమెంట్స్ ద్వారా కూడా వాళ్ళకి ఈ సిమ్టమ్స్ అనేది మనం ఇంప్రూవ్ చేసుకోవచ్చు.
ఓకే డాక్టర్ గారు, ఇప్పుడు మీరు చూసిన కేసెస్లో ఒక సివియర్ స్టేజెస్ అంటే ఎలా ఉంటాయి?
యా, సో సివియర్ స్టేజెస్ అంటే అండి, ఇవి చాలా సైకలాజికల్గా ఎక్కువ అప్సెట్ అయ్యేవాళ్ళు, sometimes they can even go to suicidal tendencies అనేది ఉంటుంది. అండ్ కొంతమందికి ఇలా బాడీలో చేంజెస్ లైక్ కార్డియాక్ ఇష్యూస్ ఉండటం, కొన్ని రకాల హార్ట్ బ్లాక్స్ రావడము, ఈసీజీ చేంజెస్ ఉండడము, అండ్ మనకి ఈ బోన్ చేంజెస్ ఉండడము, ఆస్టియోపోరోసిస్ అనేది ఎక్కువ గ్రేడ్ ఉంటుంది. సో దీనివల్ల ఫ్రాక్చర్ రిస్క్ కూడా రావచ్చు ఎక్కువగా.
Okay
And even one of the important is lipid profile effect కావడం, లైక్ బాడీలో మనకి చెడు కొలెస్ట్రాల్ ఎక్కువ రావడం, వాటి వల్ల కొన్ని ట్రైగ్లిజరైడ్ లెవెల్స్ ఎక్కువగా వచ్చి బ్లాక్స్ రావడం and sudden cardiac deaths, heart strokes ఇలాంటివి ఎన్నో చూస్తూ ఉంటాం సివియర్ కేసెస్లో.
ఓకే ఓకే, అంటే ఇప్పుడు మీరు ఎలాంటి టెస్టులు చేస్తారు మరి కన్సల్ట్ అయ్యాక?
యా, దీంట్లో మనకి బేసిక్గా రొటీన్ టెస్ట్ ఉంటాయి, like general blood investigation, haemoglobin, sugar levels. ఈ ఏజ్లో చాలామందికి షుగర్స్ కూడా చాలా ఆల్టర్డ్ అవుతూ ఉంటుంటాయి. వాళ్ళకి సిమ్టమ్స్ ఉన్నా కానీ ఆ షుగర్ అనేది గుర్తించే లోపల ప్రాబ్లమ్స్ అనేది మొదలవుతూ ఉంటాయి బాడీలో. సో థైరాయిడ్ అనేది సింపుల్ థైరాయిడ్ టెస్ట్ చేయొచ్చు. అండ్ బాడీలో మనకి డెక్సా స్కానింగ్, ఒక బోన్స్ రిలేటెడ్ది మనకి ఎంతవరకు మన బాడీ డా బోన్స్లో ఎఫెక్ట్ అవుతుందనేది డెక్సా స్కానింగ్ వల్ల ఆస్టియోపోరోటిక్ చేంజెస్ ఎంతవరకు మనకి పర్సంటేజ్ ఉందని చెక్ చేయొచ్చు. అండ్ సింపుల్ స్కానింగ్ మనకి పెల్విక్ స్కానింగ్, యుట్రస్ కానీ మనకు ఓవరీస్లో ఏమైనా ఇష్యూస్ ఉంటాయని కూడా చెక్ చేసుకోవచ్చు.
ఇప్పుడు చాలాసార్లు మీరు డైట్ చేంజ్ గురించి చెప్పారు, హెల్దీ డైట్ ఇంపార్టెంట్ అని. అసలు ఎలా ఉండాలంటారు, ఎలాంటి ఆహారం తీసుకోవాలి?
ఎస్, చాలా మటుకు మన ఇండియన్స్లో చూస్తుంటామండి, ఈ కార్బోహైడ్రేట్స్ అనేది ఎక్కువ తీసుకుంటాం. సో మనం ఎప్పుడైనా కార్బోహైడ్రేట్స్ అనేది కట్ డౌన్ చేసి ప్రోటీన్ ఇంటేక్ ఎక్కువగా ఉండాలి. సగటున ఒక మనిషి around sixty to seventy kilos weight ఉంటే daily protein intake should be around seventy grams. So మనం అంత ప్రోటీన్ అనేది ఇంటేక్ ఉండాలి. And at the same time minimum good fatty fat food అనేది కూడా minimum amount of fat foods and include fresh fruits, vegetables. Okay, అది మన డైట్లో which improves your vitamins level, minerals level, అవి చాలా important. And including fibre is also very important. So ఎక్కువ ఫైబర్ తీసుకోవడం వల్ల వాళ్ళకి కాన్స్టిపేషన్ ప్రాబ్లం అనేది కూడా ఉండదు.
ఓకే, కౌన్సిలింగ్ ఇంపార్టెన్స్ ఎంతవరకు ఉంటుంది?
కౌన్సిలింగ్ అనేది నా దృష్టిలో it is the main foundation.
Okay.
Okay, so ప్రతి వాళ్ళకి ఏదో మెనోపాజ్ వచ్చిందని భయపడాల్సిన అవసరం లేదు. సో కౌన్సిలింగ్ వల్ల వాళ్ళకి ఎలాంటి భయాలు ఉన్నది అనేది డిస్కస్ చేయొచ్చు. సో ఈ కౌన్సిలింగ్ వల్ల they can change their own health, their own diet, and that is the first success.
Okay. అలాగే అంటే ఇందులో థెరపీస్ ఉంటాయా? Hormone therapy?
Yes, దీంట్లో కూడా మనకి సప్లిమెంట్స్ ఉంటాయి, లైక్ ఈస్ట్రోజన్ సప్లిమెంట్స్. జనరల్గా మనకి సర్జరీ తర్వాత, ఓకే, ఒక యుట్రస్ ఓవరీస్ రిమూవల్ తర్వాత న్యాచురల్గా ఈస్ట్రోజన్ లెవెల్స్ తగ్గిపోవడం వల్ల వాళ్ళకి ప్రాపర్గా ఎవాల్యుయేట్ చేసిన తర్వాత మనకి ఈస్ట్రోజన్ రీప్లేస్మెంట్ థెరపీ అనేది ఇస్తాం. సో అది కూడా మనకి ఎక్కువ డోసేజ్లు కాకుండా మినిమం స్మాల్ డోసేజ్లో ఇస్తుంటాం. సో వీటి వల్ల vaginal dryness, vaginal itching, recurrent infections, urinary infections కూడా మనకి తగ్గుతూ ఉంటుంటాయి.
ఓకే. ఓకే. అంటే ఇవన్నీ ఖచ్చితంగా ఇంపార్టెంట్ అంటారా, లేదా న్యాచురల్గా కూడా ఇది తగ్గిపోతుందా? ఒకవేళ మెనోపాజ్ స్టేజ్ని తీసుకుంటే, ఒక టైం పీరియడ్ తీసుకుంటే ఎంతకాలం ఉంటుంది?
మెనోపాజ్ అనేది it's a కంటిన్యూస్గా ఉండే ప్రాసెస్. మనకి forty to fifty fifty five ఏజ్లో కొంతమంది ఫార్టీ ఫైవ్ ఇయర్స్కి మెనోపాజ్ అటెండ్ కావచ్చు, కొంతమందికి సిక్స్టీ ఇయర్స్ కూడా fifty five or sixty years లోపల కూడా అటెండ్ కావచ్చు. ఈ టైం లైన్ అనేది అందరికి ఒకేలాగా ఉండదు. అండ్ న్యాచురల్ రెమెడీసే first mainstay of the treatment along with counselling. So వీటిలో మన supplements like soya, okay, evening primrose oil, omega omega fatty acids, ఇలాంటి సింపుల్ సప్లిమెంట్స్తో కూడా మనకి సెట్ చేయొచ్చు. అండ్ ఈ ఒకవేళ సిమ్టమ్స్ ఎక్కువగా ఉంటే depending upon what kind of problems patient having, cardiac problems ఉన్నాయా, బోన్ ఇష్యూస్ ఉన్నాయా, దాన్ని బట్టి కూడా మనం ఆ పర్టికులర్ స్పెషలైజేషన్తో ట్రీట్మెంట్ తీసుకోవచ్చు.
ఓకే. ఇప్పుడు ప్రెసెంట్ సొసైటీలో మెనోపాజ్ పట్ల ఎంతవరకు అవేర్నెస్ వచ్చిందంటారు? అండ్ అసలు మెనోపాజ్ పట్ల ఉన్న అపోహలేంటి, రియాలిటీ ఏంటి?
సో అపోహలు వచ్చేస్తే చాలామందికి మెనోపాజ్ అనేది కామన్ అని తీసేస్తుంటారు.
Okay.
So first I advise that అలాంటి కామనెన్స్ అనేది సైలెంట్గా సఫర్ కావద్దు. And it is not the end of the femininity. చాలామంది మెనోపాజ్ అయిపోయింది, నా లైఫ్ అయిపోయింది, యాజ్ ఎ ఒక ఒక మహిళలాగా ఇది అంతే అన్నట్టు అన్ అనుకుంటారు. But this is not, this is the starting stage for the second healthy life ఒక ఒక ఆడవారిలో.
ఓకే.
అండ్ ఈ స్టేజ్లో హెల్తీగా ఉండడం అనేది చాలా ఇంపార్టెంట్. అండ్ డెఫినెట్గా మనం అన్ని విధాలుగా ట్రై చేయాలి. అంటే ఒక కొత్త హాబీని క్రియేట్ చేసుకోవడము. ఇన్ని రోజులు వాళ్ళు చాలా బిజీ ఉంటారు, పిల్లల్ని రేజ్ చేయడము, వాళ్ళ పెళ్ళిళ్ళ వరకు. సో ఈ స్టేజ్ నుంచి వాళ్ళ సెకండ్ లైఫ్ అనేది స్టార్ట్ అవుతూ ఉంటుంది. సో కొత్త హాబీ క్రియేట్ చేయడం, కొత్త లాంగ్వేజ్ నేర్చుకోవడం, ఎనీథింగ్ క్రియేటివ్ థింకింగ్ అనేది ఇంక్లూడ్ చేయాలి. సో that వాళ్ళ మైండ్ కూడా బిజీ ఉంటుంది. Even it is a good exercise for their body and mind.
Okay. అలాగే ఎక్కువ మంది కొంచెం అంటే గ్రామాల్లో తీసుకున్నా కూడా ఆయుర్వేదం అండ్ హోమియో వైపు వెళ్తూ ఉంటారు. సో ఇవి ట్రీట్మెంట్కి యూస్ అవుతాయా?
హ్మ్. కొన్ని కేసెస్‌లో ఇంప్రూవ్ అవుతది. బట్ మెడికల్‌గా ఫస్ట్ ఎవాల్యుయేట్ చేయడం చాలా ఇంపార్టెంట్. ఆహ్, జనరల్ ఇన్వెస్టిగేషన్స్‌లో వాళ్ళకి రిపోర్ట్స్ అన్నీ నార్మల్ ఉన్న తర్వాత they can take according to the problems బట్టి they can take different medication.
Okay. Already అంటే ఇప్పుడు ప్రెజెంట్ ఉన్న లైఫ్ స్టైల్ వల్ల నిద్రలేమి, స్ట్రెస్ ఎక్కువగా ఉందనుకోండి. సో ఎర్లీగా మెనోపాజ్ స్టేజ్ వచ్చే అవకాశం ఉంటుందా?
డైరెక్ట్‌గా ఆహ్, కనెక్షన్ అనేది లేదు. But it is one of the part of the menopausal changes.
Okay.
So, మెనోపాజ్‌లో మనకి నిద్రలేమి సమస్యలు, ముందు ఒక ఐదు, ఆరు అవర్స్ ఈజీగా పడుకునే వాళ్ళు జస్ట్ ఒకటి, రెండు అవర్స్ పడుకుంటుంటారు. సో, ఇలాంటి వాళ్ళకి కొంచెం మనకి మైండ్ రిలేటెడ్ ఎక్సర్సైజెస్, మెడిటేషన్ అలాంటివి మనం ఎంకరేజ్ చేయొచ్చు.
ఓకే. ఇందాక కార్డియాక్ అరెస్ట్ గురించి చెప్పారు. సో అంటే గుండె పరంగా ఎలాంటి కేర్ తీసుకోవాలంటే నిర్లక్ష్యం చేస్తే ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి?
ఓకే. ఈ హార్ట్ రిలేటెడ్ సమస్యలు మనం చాలా మందికి మగవాళ్ళలో చూస్తుంటాం.
అవును.
సో, దీనికి రిల్ దీనికి మెయిన్ ప్రధాన కారణం ఈస్ట్రోజన్స్ అనేది మేల్స్‌లో ఉండదు.
హ్మ్.
Estrogens are cardio protective.
Okay.
So, అదే ఆడవాళ్ళలో మెనోపాజ్ అయిన తర్వాత ఈస్ట్రోజన్స్ అనేది తగ్గుతూ ఉంటుంది. సో, వాళ్ళకి కార్డియాక్ రిస్క్ అనేది పెరుగుతూ ఉంటుంది.
హ్మ్.
సో, అందుకనే వాళ్ళకి weight bearing basic exercises, walking వీటి చేయడం వల్ల మనకి హెల్తీ హార్ట్ అనేది మెయింటైన్ చేయాలి.
ఓకే.
అండ్ రెగ్యులర్‌గా ఇలాంటి వాళ్ళకి స్క్రీనింగ్ లైక్ ఈసీజీ కానీ సిమ్టమ్స్ బట్టి, అంటే ఒక పని చేస్తున్న ముందు కొన్ని రోజుల తర్వాత అదే పని చేసినప్పుడు వాళ్ళకి ఆయాసం రావడం అలాంటిది ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు ఒక గుండె డాక్టర్ దగ్గరన్నా ఒక ప్ర ఒక ప్రొఫెషనల్ దగ్గర మనం చెకప్ చేయడం చాలా ఇంపార్టెంట్.
హ్మ్. హ్మ్. ఓకే. ఫైనల్‌గా అసలు మహిళలు మెనోపాజ్‌ని ఎలా చూడాలి? అంటే వారికి ఏం చెప్తారు?
మెనోపాజ్ అంటే భయం వద్దు, అవేర్నెస్ కావాలి. And don't silently don't get suffer silently. This is what I advise to the patient. Okay.
Okay.
And menopause అనేది it is a beautiful and powerful stage in the second half of the pre మన ప్రెగ్నెన్సీకి డెలివరీకి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తామో మెనోపాజ్లో కూడా అంతే ఇంపార్టెన్స్ ఇవ్వాలి.
yes. అలాగే సొసైటీ అండ్ ఫ్యామిలీలో ఎలాంటి మార్పు రావాలంటారు?
డెఫినెట్గా వస్తుంది మార్పు. I see that చాలామంది ఒక మహిళ వచ్చినప్పుడు కంపల్సరీ వాళ్ళతో ఆమెతో ఒక భర్త రావడం, లేకుంటే వాళ్ళ పిల్లలు రావడము, మదర్ గురించి ఎక్కువగా కేర్ తీసుకోవడం అనేది చూస్తూ ఉంటాము. Even mother should also be very, అంటే తనకున్న ప్రాబ్లమ్స్ని వాళ్ళకి చెప్పడము, ఒక డాక్టర్ని కన్సల్ట్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. సైలెంట్గా సఫర్ కావద్దు.
ఓకే. Thank you doctor గారు. మెనోపాజ్ స్టేజ్ గురించి అంటే ఎలా ఉంటుంది, ఎలా సఫర్ అవుతారు, ఎలాంటి డైట్ తీసుకోవాలి, ఫ్యామిలీ సపోర్ట్ గురించి చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. Thank you once again.
Thank you so much. Thank you.
ఇది ఇవాల్టి Prime Health. రేపటి ప్రైమ్ హెల్త్లో మళ్ళీ కలుద్దాం. Keep watching Prime nine.